ఒక బిడ్డ పెళ్లి చేయాలంటే తల్లికి నిద్ర రాదు, తండ్రికి నిద్ర రాదు. అలాంటి సమయంలో చేయూత కోసం అన్న వైపు తమ్ముడు వైపు చూడాల్సి వచ్చేది. కానీ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ పెళ్లి అంటే ప్రభుత్వమే అండగా నిలవాలని కేసీఆర్ ప్రారంభించిన కళ్యాణ లక్ష్మి పథకంలో భాగంగా ఈరోజు బజార్ హత్నూర్ మండలంలోని ఆయా గ్రామాలకు చెందిన యాభై రెండు మంది లబ్ధిదారులకు ఒక లక్ష నూట పదహారు రూపాయల చొప్పున మొత్తం యాభై రెండు లక్షల ఆరు వేల ముప్పై రెండు రూపాయలను గౌరవ బోధ్ శాసనసభ్యులు అనిల్ జాదవ్ చెక్కులను అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం వచ్చాక తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా దాదాపు పద్దెనిమిది లక్షల పేదింటి బిడ్డల పెళ్లిళ్లు చేసిన ఘనత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు జెడ్పీటీసీ మల్లెపూల నరసయ్య, సర్పంచులు, ఎంపీటీసీలు మరియు కార్యకర్తలు, అధికారులు, ఎంపీడీఓ శ్రీనివాస్, మండల తహసీల్దార్ శంకర్ మరియు తోటి అధికారులు పాల్గొన్నారు.
పిప్రి మంచి పిప్రి.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులకు కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరి సోదరులందరికీ పేరు పేరున అభినందన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దన్న జడ్పీటీసీ నరసన్న గారికి, పిఎస్ఎస్ చైర్మన్ వెంకన్న గారికి, అదేవిధంగా ఎంపీటీసీ గదన్న గారికి, అదేవిధంగా సర్పంచ్ విద్యాసాగర్ అమ్మ, అదేవిధంగా భూమయ్యన్న, ఎంఆర్ఓ, ఎంపీడీఓస్, ఎంపీపీ నేరడిగొండ సజన్ గారికి, రాజారామన్న, అదేవిధంగా గజరామన్న గారికి, మా సోదరులందరూ చెప్పినట్టు ఇది ఒక చాలా పెద్ద గొప్ప వరం. ఆనాడు మన తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు ఏదైతే ప్రవేశపెట్టినటువంటి ఈ పథకం మామూలు విషయం కాదు. ఏ రాష్ట్రంలో లేదు, దేశంలో దేశంలో వేరే రాష్ట్రంలో ఎక్కడ లేదు, కానీ మన రాష్ట్రంలోనే ఉన్నది ఈ కళ్యాణ లక్ష్మి అనేది. లక్ష రూపాయలు అంటే ఒక చిన్న కుటుంబం వాళ్ళకు చాలా ఎంతో ఉపయోగపడుతుంది. పెద్ద పెద్ద వాళ్ళు ఇక చేస్తే వాళ్ళు కోట్లలో చేస్తారు, ఇక వాళ్ళకి లక్షల రూపాయలు ఇచ్చినా కానీ వాళ్ళకేం ఉపయోగపడేది కాదు. మనం ఇచ్చినా కానీ వాళ్ళకేదో వాళ్ళు సంతృప్తి కూడా చెందరు. కానీ చిన్న కుటుంబం వాళ్ళు, బీద కుటుంబం వాళ్ళు, సామాన్య కుటుంబం వాళ్ళకైతే ఇది మంచి పథకం. లక్ష రూపాయలు అంటే ఈ రోజులలో ఈ జూన్ నెల మాసంలో అందరి విత్తనాలకు పనికి వస్తుంది, పిల్లల చదువుకు పనికి వస్తుంది. చిన్న చిన్న బాకీలు తెచ్చుకున్నా కానీ, ఏదో కిరాణా సామాన్లు పెళ్ళిళ్ళకి తెచ్చుకున్నా కానీ మంచిగా చక్కగా కట్టుకోవచ్చు. కాబట్టి ఇంత మంచి పథకం ఇది. ఎక్కడ ఏ దేశం ఏ రాష్ట్రంలో అయినా అరే ఎంత మంచి పథకం మీ రాష్ట్రంలో ఉందని చెప్పేసి వేరే వేరే రాష్ట్రాల వాళ్ళు మనల్ని పొగడుతూ ఉంటారు మన ముఖ్యమంత్రి. కాబట్టి ఇంత మంచి పథకాలు కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా పథకం ఆదర్శ ఏదైతే మనం ఆసరా పెన్షన్ రెండు వేలు కానీ, వికలాంగుల పెన్షన్, విడాకు విడోల పెన్షన్లు, అదేవిధంగా బీడీ కార్మికుల పెన్షన్లు, చాలా పథకాలు ఉన్నాయి. కాబట్టి ఇన్ని పథకాలు మన మన యొక్క తెలంగాణలో జరుగుతున్నాయి కాబట్టి మనమందరము సంఘం దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఈరోజు యాభై రెండు మంది పథక చెక్కులు, ఇంకా మిగతా ఏదైనా మేము కూడా ఈరోజు మొన్ననే మనం సంతకాలు కూడా కొన్ని పెట్టినట్టున్నాం. ఇంకా ఏదైనా పెండింగ్లో ఉన్నటువంటి ఏదైనా అప్లికేషన్స్ ఉంటే అవి కూడా తొందరగా పంపండి మనకి. ఎందుకంటే ఈ యొక్క ప్రాంతం అనేది బోధ్ నియోజకవర్గం అనేది ఒక మారుమూలమైనటువంటి ప్రాంతం. ఎక్కువ గిరిజనులు, ఎస్సీలు, బీసీలు నివసించే వారు ఎక్కువ ఉంటారు కాబట్టి, ఎందుకంటే మనము తొందర తొందరగా ఇవన్నీ స్కీములు వాళ్ళకి అందిస్తే వాళ్ళకి టైంకి ఏదైనా సరిపడుతుంది. కానీ మనం ఎక్కువ లాంగ్గా మనము, ఎందుకంటే ఇప్పుడు ఈ రెండు మూడు నెలలు కూడా ఎందుకు గ్యాప్ వచ్చింది, ఎప్పుడైతే మనం ఫస్ట్ విడతలు ఇదే మనము ఉన్నది ఆ గిర్జాయి కూడా ఇన్ని రోజులు మనము గతంలో ఉన్నటువంటి అప్పుడు ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ సార్ ఏదైతే రోడ్డు మంజూరు చేసిండో అప్పుడు అది ఫారెస్ట్ క్లియరెన్స్ వల్ల రోడ్డు ఆగిపోయింది. మా అమ్మది గిరిజ అయింది, అందులో గిరిజ అనగానే తలకాయ ఊపుతున్నారు. గిరిజాయికి రోడ్డు డాంబర్ రోడ్డు కూడా నిర్మాణం చేసి ఇస్తామమ్మా, ఏం పరిశాన్ కాకుండా ఇప్పుడైతే మనం మొదలైంది. ఇక దసరాకు ముందే చాలు చేద్దాం. ఏదైతే ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నారో అని పిలిపించి తొందరలోనే, ఇప్పుడు ఏదైనా ఆటంకాలు లేకపోతే ఇప్పుడే మొదలు పెట్టిస్తాం. ఏ ఇటు అటు చేన్లు ఉంటాయి కాబట్టి వాళ్ళే ఇబ్బంది పెడతారు, మాలో చేన్లు దున్నద్దు, మీరు చేన్లు రావద్దు అని చెప్పేసి ఇబ్బంది పెడతారు కదా. కొంచెం దాని తర్వాత ఆలస్యం తప్ప మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది, అంతా వచ్చింది. ఇంకా మిగతా గ్రామాలు మాన్కాపూర్, బిన్కాపూర్ అన్ని ఫారెస్ట్ క్లియరెన్స్ కొరకు కూడా మనం లెటర్ రాయడం జరిగింది ప్రభుత్వానికి. అవి కూడా తొందరలో కూడా అవి కూడా ఈరోజు మొన్ననే కలెక్టర్ గారికి చెప్పినాం, కలెక్టర్ కూడా ఆర్డర్ తీసిండ్రు. ఇవన్నీ అన్ని రోడ్లకు ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా మేము కూడా తిరుగుతున్నాం హైదరాబాద్ కానీ కొన్ని ఇంకా మన ఇక్కడ లెవెల్ అయ్యేది ఉంటే ఇక్కడ చేపిస్తున్నాం. ఇక్కడ కానీ ఎక్కువ సెక్టర్లు అంటే ఎక్కువ భూములు పోతే బాంబేకి పంపాల్సి వస్తుంది కాబట్టి అవి కూడా తొందరలో క్లియరెన్స్ తీసుకుంటాం. అన్ని ఫారెస్ట్ అనుమతులు తీసుకునే ఇవన్నీ రోడ్లు మనము పూర్తి చేయడానికి తప్పకుండా సహకరిస్తామని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా గెలిచిన తర్వాత మనము బూడిదలలో పిల్లల ఆటోలు పోతలేవు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే అధ్యాపకులు టీచర్లు ఉన్నారో వాళ్ళకి అవస్థలు అవుతున్నాయి, అందరూ ఇబ్బంది అనేది చెప్తే మనం గెలవంగానే మొట్టమొదటి పని మనం మోడల్ స్కూల్కు మొదలు పెట్టినాం. ఈరోజు అది డామర్ పూర్తయిపోయింది. వాళ్ళే టీచర్లు ఫోన్ చేసి మా స్కూల్కి రండి అని చెప్పేసి పిలుస్తూ ఉన్నారు. అంటే వాళ్ళకు ఒక ఆనందం, సంతోషం, పిల్లలకు బ్లాక్ టాప్ రోడ్డు, డామర్ రోడ్డు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి దాంతోపాటు ఇప్పుడు నరసన్న చెప్పిండు కదా బస్ స్టాప్.